Bhadradri Express news ప్రేక్షకులకి, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలందరికీ, పెద్దలందరికీ నా తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ నూతన సంవత్సరంలో ప్రజలందరూ సుభిక్షంగా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతోటి ముందుకు సాగాలని చెప్పేసి మనసారా కోరుకుంటా ఉన్నాను. ఈ సందర్భంగా మన సికింద్రాబాద్ రైల్వే డివిజన్ డిఆర్యుసిసి మెంబర్గా మరి నేను ఈ ప్రాంతం నుంచి ప్రధానంగా ఇప్పటికే కొత్తగూడెం కేంద్రంగా, కొత్తగూడెం ఎందుకంటే జిల్లా కేంద్రం, ఇది పారిశ్రామిక ప్రాంతం, ఇది మరింతగా అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రాంతం నుండి కొవ్వూరు రైల్వే లైన్ కోసం అనేక సంవత్సరాలుగా ప్రజలు మరి కొవ్వూరు రైల్వే లైన్ కోసం అన్ని రాజకీయాలకు అతీతంగా రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు అందరూ కూడా మన కొవ్వూరు రైల్వే లైన్ కావాలని, ఈ ప్రాంతం మరింత అభివృద్ధి కావాలని చెప్పేసి కోరుకుంటున్నటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం కూడా ఈ కొవ్వూరు రైల్వే లైన్ ఏర్పాటుకు ప్రతిపాదనలు మరి ఓకే చేసి సుమారు రెండు వేల పైచిలుకు కోట్ల రూపాయలు కూడా ప్రభుత్వం తరపున విడుదల చేసినట్టుగా ప్రకటించింది. ఈ పనుల్ని త్వరితగతిన ప్రారంభించి ఈ కొవ్వూరు రైల్వే లైన్ ని ఏర్పాటు చేయాలని, కొత్తగూడెం కేంద్రంగా రైల్వే జంక్షన్ ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా కొత్తగూడెం నుంచి మన దక్షిణ అయోధ్యగా పిలువబడే రామాలయానికి కూడా కొత్తగా రైల్వే లైన్ ఏర్పాటు చేయాలి చేసి ఈ ప్రాంత భక్తులందరికీ, ఈ ప్రాంతానికే కాదు మన రామ మన భద్రాచలం రాముల వారి పెళ్లికి ఇతర రాష్ట్రాల నుంచి, అటు ఛత్తీస్గఢ్ నుంచి మొదలు పెట్టుకుంటే అటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణ, ఇతర ప్రాంతాల నుంచి కూడా కొన్ని వేల లక్షల మంది భక్తులు వచ్చిపోతా ఉంటారు. వారందరికీ ఉపయోగ ఉపయోగంగా జరగాలంటే మరి ఈ భద్రాచలానికి కూడా రైల్వే లైను తక్షణం మరి పనులు వేగవంతం చేసి ఏర్పాటు చేయాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా గతంలో మన కరోనా నేపథ్యంలో మన రైళ్లు అనేక రైళ్లు రద్దు చేశారు. తిరిగి ఆ రైళ్లన్నింటినీ కూడా పునరుద్ధరణ చేయాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా కొత్తగూడెం నుంచి మన పుణ్యక్షేత్రమైనటువంటి భారతదేశంలోనే పెద్ద పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతికి ప్రత్యేక రైల్ని మన నడపాలని చెప్పేసి మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి, రైల్వే శాఖ అధికారులకి, మన అన్ని పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు, ప్రజాసంఘాలు కోరుతా ఉన్నాయి. దాంతోపాటుగా నేను కూడా మరి త్వరలోనే త్వరలో సెంట్రల్ మన సికింద్రాబాద్ రైల్వే జోన్కు సంబంధించి సమావేశం కూడా జరగబోతా ఉంది. మరి జిఎం గారిని కలిసి ఈ ప్రాంత రైల్వేలకు సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ కూడా అక్కడ వివరంగా వినతిపత్ర రూపంలో కూడా ఇవ్వటం జరిగిద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కొత్తగూడెం నుంచి డోర్నకల్ వరకు మన డబుల్ రైల్వే మన ట్రాక్ కూడా మన నిధులు మంజూరై ఉన్నాయి. ఆ పనులు కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా కొత్తగూడెం ఈ ప్రాంతం ఎందుకంటే చాలా అభివృద్ధిలో వెనకబడి ఉన్నాం. మరి కొత్తగూడానికి విమానాశ్రయం కూడా రావాలని, కొత్తగూడెం మరి కార్పొరేషన్ కూడా మరి జరగాలని చెప్పేసి, ఇది మరింతగా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, మన Bhadradri Express news వారు కూడా రాజకీయాలకు అతీతంగా, మరి మతాలకు అతీతంగా, మరి ప్రజల సమస్యలని, ఈ ప్రాంత సమస్యలని వెలుగెత్తి చాటుతూ మరి ఈ ప్రాంత అభివృద్ధి కోసం తోడ్పాటు అందిస్తూ ముందుకు సాగాలని కూడా Bhadradri ఎక్స్ప్రెస్ టీవీ న్యూస్ వారికి కూడా తెలియపరుస్తూ, మరొక్కసారి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా నా తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.